మా సార్ ఎంత మంచోడు అంటే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మా సార్ వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి ఒక పార్క్ లోకి పిక్నిక్ వచ్చారు. సాయంకాలం వాళ్ళని పార్కు దగ్గర దించగానే మా మేడం అంది, కార్ పార్కింగ్ లో కార్ పెట్టి నువ్వు కూడా కూర్చో, ఏమైనా పని ఉంటే ఫోన్ చేస్తాం అనింది. ఇంకొక వన్ అవర్ తర్వాత మా సార్ అయితే నాకు ఫోన్ చేశాడు. ఎందుకంటే ఛాయ్ తాగమని. మా సార్ తెలుసు నాకు ఛాయ్ అంటే చాలా ఇష్టమని. రోజుకు మూడు నాలుగు సార్లు అయితే తాగుతాను. ఒకేసారి ఫోన్ చేసి మహేష్ ఛాయ్ తాగుదురా, వాళ్ళ భార్య పిల్లలు చెల్లెలతోని పార్కు పిక్నిక్ వచ్చినప్పుడు మనల్ని గుర్తు పెట్టుకొని ఫోన్ చేసి ఛాయ్ తాగుతావా అని కాకుండా ఛాయ్ తాగుదురా అన్నప్పుడే అర్థం చేసుకోండి ఎంత మంచోడో. ఇంకా మా సార్ వాళ్ళు ఉన్న పార్క్ చేరుకొని ఛాయ్ గ్లాసులు అయితే తీసుకొని వెళ్తున్నాను. వచ్చేటప్పుడు ఒక మూడు గ్లాసులు తీసుకురమ్మన్నారు. మా సార్ ప్రతి చిన్న విషయానికి ఫోన్ చేసి నా పూర్తి పేరుతోని మహేష్ మహేష్ అని పిలుస్తాడు. నాకైతే అసలు చిరాకు రాదు, ఎందుకంటే మా సార్ కొడుకులు లేరు. నన్నైతే అప్పుడప్పుడు వాళ్ళ కొడుకులా ఫీల్ అవుతాడు. ఎటైనా మాల్కి వెళ్ళినప్పుడు నా భుజం మీద చేతేసి నడుస్తాడు నాతోని. ఇంత మంచి సార్ ఎవరికి దొరుకుతారు చెప్పండి. వాళ్ళు వచ్చిన పార్క్ ఇదే. దీంట్లో బీచ్ ప్లస్ పార్క్ అయితే ఉంటుంది. నాకైతే చాయ్ ఇచ్చారు. ఇంకా ఈ వెదర్ లో చాయ్ తాగుతుంటే భలే ఉంది. సౌదీ నుంచి మా సార్ వాళ్ళ చెల్లొచ్చింది కాబట్టి వాళ్ళైతే ఈ బీచ్ కు వచ్చారు. మీలో ఎంతమంది డ్రైవర్స్ ఈ వీడియో చూస్తున్నారు అండ్ ఏ కంట్రీ నుంచి కామెంట్స్ లో చెప్పండి ఒకసారి. అండ్ మీకు కూడా బీచ్ చూపిస్తా చూడండి ఒకసారి. ప్రైవేట్ బీచ్ చాలా అందంగా అయితే నీట్నెస్ గా ఉంటుంది. ఈ బీచ్ కి ఎప్పుడు ఫ్యామిలీస్ ఎక్కువ వస్తారు. సాయంత్రం ఆరవుతుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు చూడండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తే చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. వన్ మిలియన్ అయ్యాక మా సార్ తో ఒక వ్లాగ్ చేస్తాను, ప్రామిస్. మీరైతే సబ్స్క్రైబ్ చేసి నన్నైతే పుషప్ చేయండి కొంచెం. ఇంకా మా మేడం వల్ల పిక్నిక్ అయిపోయింది. నన్నైతే కార్ తీయమన్నారు. ప్రతిరోజు ఇండియా టైం ఎనిమిది గంటలకు ఒక వీడియో వస్తుంది. ఇన్ కేస్ నోటిఫికేషన్ రాకపోతే సెర్చ్ చేసి కొంచెం చూడండి. బాయ్, ఉంటాను.